వారి అన్నగారు కానీ వదినమ్మ గారు, వారి పేరెంట్స్ ఎవరున్నారో ఉన్నాను.
ఆనందం కలిగిస్తుందట. దేవుడు కరిగిపోద్ది, చక్కెర నోట్లేసుకుంటే కరిగిపోద్ది, పిప్పర్మెంట్ నోట్లేసు తరగని ప్రేమ. ఏ అంగ
పరిశుద్ధుడు చక్కని వధువు కన్యకు జరిగే పరిశుద్ధ వివాహమే, పెరిగే నిరంతర సంతోషమే.
వివాహ నియమం.
జరిగే పరిశుద్ధ వివాహమే, పెరిగే నిరంతర సంతోషమే.
శిరీష. క్లాప్స్ కొడదాం, గట్టిగా క్లాప్స్ కొడదాం. వండర్ ప్రైజ్.
ఈ విషయంలో మీ నుండి నడిపించు.
నిన్ను మొదలుకొని
మన జీవితాంతము వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయము చొప్పున నిర్ణయము చొప్పున
మన జీవితాంతము వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయం చొప్పున మేలుకైనను కీడుకైనను
మేలుకైనను కీడుకైనను కలిమికైనను
కలిమికైనను లేమికైనను వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి
లేమికైనను వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించుటకై
సంరక్షించుటకై నా భార్యనుగా అంగీకరించు.
నా భార్యనుగా అంగీకరించుచున్నాను. ఇలాగు జరిగింతునని దేవుని ఎదుట ప్రమాణము చేయుచున్నాను.
ఇలాగ జరిగింది దేవుని ఎదుట ప్రమాణం చేయించున్నాను.
ఓకే అమ్మా, నువ్వు తీసుకోరమ్మా.
నా హృదయములో నీ మాటలే నా కనులకు కాంతి రేఖలు. నా హృదయములో నీ మాటలే నా కనులకు కాంతి రేఖలు. కారు చీకటిలో కలవరి కిరణమై కఠిన హృదయమును కరిగించినావు.
దేనికి వచ్చిన అనుకున్నారు నడిటూరులో? చాలా చాలా బాగుంది, చాలా బాగుంది ఆ వీడియో.
నీ కార్యములను.
రోజు నవ్వుకుంటాం.
మాకు నచ్చింది. అదైతే నిజం చెప్తున్నా, బాధలు ఉన్నప్పుడు ఆ వీడియో చూడంగానే నవ్వు వస్తుంది నాకై నాకకే.
ఓషి నేను చేస్తున్నప్పుడా?
ఆ.
కొంచెం.
రిటర్న్ బ్యాక్ అయితే అయ్యాను Guntur.
మా 6 16, మాది 5, అందువల్ల 9. ఓకే.
అనే పెళ్ళి ఎలా జరిగింది?
చాలా బాగా జరిగింది.
ఇంతమంది కలిసి వెళ్ళాం కదా.
పర్లేదు, దిగిపోవచ్చు కదా.
అన్నయ్య, పెళ్ళి ఎలా జరిగింది?
దిగిపోవచ్చు కదా.
చంద్రబాబు అయిపోయింది, out of అయిపోయారు. Service over.
ఏంటమ్మి, ఏం చేస్తున్నావు?
సరే, Service over. అన్నయ్య వాళ్ళు కూడా అలసిపోయారు. ట్రైన్ కోసం వెయిటింగ్. అన్నయ్య వాళ్ళు కూడా అలసిపోయారు. అయిపోయింది, సర్వీస్ అయిపోయింది.
ఏ చూడు, ఇది ఇంకా బాగా
అయిపోయింది, సర్వీస్ అయిపోయింది.
సర్వీస్ అయిపోయింది.
ట్రైన్ రాలేదు, అందుకని వీళ్ళంతా వెయిటింగ్.
అప్లోడ్ చేసినావా?